అస్సలాము అలైకుం, hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో వీడియోలో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో కొరమెన్ను చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఇంకా ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను అండి. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ అనేది బాగా వేడయ్యాక టూ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మెంతులు, టూ టీ స్పూన్ ధనియాలు అనేది వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం చిటపటలాడేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక ఇంచు కొబ్బరిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజు ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఆ తర్వాత చింతపండుని ముందుగానే ఈ విధంగా నానబెట్టేసుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఈ విధంగా బాగా వేగాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఒక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకోవాలి. ఈ విధంగా కడాయి తీసుకున్న తర్వాత ఈ కొరమీను చేపల ముక్కలండి ఇవి ఒక కేజీ అన్నమాట. ఈ విధంగా బాగా క్లీన్గా వాష్ చేసుకున్న ముక్కల్ని ఈ విధంగా చేప ముక్కల్ని ఒక కడాయిలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న టమోటాలని వేసుకోవాలి. టూ మీడియం సైజు టమోటాలు సరిపోతాయండి. రుచికి సరిపడినంత కారం అనేది వేసుకోవాలి. చేపల పులుసులో కారం అనేది ఎక్కువగానే పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ కారం అనేది వేసాను. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. నేను ఒక నాలుగైదు ముక్కలు వేసుకున్నాను మామిడికాయ. అది మామిడికాయ మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయవచ్చు. మామిడికాయ వేస్తే చింతపండు అనేది కొంచెం తక్కువగా పడుతుంది. చింతపండు రసం వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని రెండు పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఈ విధంగా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా ఈ ముక్కలకి ఈ స్పైస్నెస్ అన్నీ మసాలాలన్నీ బాగా పట్టేటట్టు ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒకసారి టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారాలు అనేవి అడ్జస్ట్ చేసుకోవాలండి ఇప్పుడే.
ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసేయాలి. స్టవ్ మీద పెట్టేసి వన్ గ్లాస్ వాటర్ అనేది వేసుకోండి. కొంచెం వాటర్ అనేది తక్కువగానే పడతాయి. ఆ తర్వాత ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ అనేది పెట్టి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. ముక్కలు అనేవి బాగా ఉడికిపోవాలి. ఈ విధంగా తీస్తే ఈ విధంగా బాగా ఉడుతు ఉడుకుతూ ఉంటుందండి. ఒకసారి మళ్ళీ టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి ఇప్పుడే. ఈ విధంగా బాగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ముక్క అనేది చూసుకోవాలి, మెత్తబడిందో లేదో అనేది. మామిడికాయ ఇంకా చేప ముక్కల్ని ఒకసారి టేస్ట్ చేసి చూసుకుంటే టేస్ట్ చేసి తెలుస్తుందండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర అనేది వేసేసి మగ్గిపోయి ఉంటే ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకుంటే చేప ముక్కలు విరగకుండా ఉంటాయండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. వేడి వేడి కొరమిన్ను చేపల పులుసు రెడీ అండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.